Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం instant ravva dosa ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకోసం ముందుగా మనం ఒక గిన్నెలో అరకప్పు బియ్యపిండి, అరకప్పు బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ అండి, అలాగే పావు కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మనం నీళ్లు పోసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలండి. కొంచెం పలచగా కలుపుకోవాలి, అంటే ఎక్కువ నీళ్ళు పోసుకొని పలచగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మనం పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని రవ్వ దోశలోకి పల్లీల టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం పల్లీలను నూనెలో వేపుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇదే బాండీలో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి వేపుకోవాలి. రెండు నిమిషాల పాటు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో మనం చింతపండు అలాగే కొంచెం నీళ్లు పోసి టమాటా ముక్కల్ని నీళ్ళల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే మనం ఎంత కారం అయితే తినగలుగుతామో అంత కారం వేసుకొని ఒక నిమిషం కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటా పచ్చడిని మనం ఇంకొంచెం నీళ్లు వేసి నీళ్ళగా కూడా తయారు చేసుకోవచ్చండి. నీళ్ళగా తయారు చేసేటప్పుడు ఇంకొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. దీనికి పోపు పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మన పిండి కూడా కొంచెం సేపు నానిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఇంకొంచెం నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఈ పిండి తీసుకొని దోశ వేసుకుందామండి. మనం అంచులు ఉన్న దోశ ప్యాన్ కనుక తీసుకున్నట్లయితే అంచుల నుంచి ముందుగా మనం ఈ దోశ పిండి అనేది వేసుకోవాలి.
మనం తయారు చేసుకున్న ఈ టమాటా పచ్చడితో ఈ రవ్వ దోస తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. చాలా చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరందరూ ఒకసారి ఈ ఇన్స్టెంట్ రవ్వ దోశని ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.